హాయ్ ఫ్రెండ్స్, పేకోల్ యాప్లో మెంబర్షిప్ తీసుకున్నా. అయితే అందులో ఈ హ్యాండ్ దుగోడా మిషన్ పాయింట్ల ద్వారా amazonలో తీసుకోవడం జరిగింది. మనకు పార్సల్ వచ్చింది, చూద్దాం అది ఎట్లుందో ఏందో. కంపెనీ Alpha company పేరు. ఒకటి ప్యాకెట్ వచ్చింది, ఇది తర్వాత చూద్దాం. తీసినావుగా, కట్ చేయి. అయిపోయిందా? కట్ చేయ. బ్లేడ్లు ఇప్పుకొని మళ్ళీ వాడబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇవి ఎంత కావాలంటే అంత. ఓకే, ఇది చూపిస్తుంటే ఈ సైడ్ గేజ్ ఇచ్చిండు. ఇట్లా ఇందులో సెట్ చేసి ఈ స్క్రూ తిప్పితే టైట్ అయిపోద్ది. ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది, మనం ఎంత కావాలంటే అంత బేస్ చేసుకోవచ్చు. ఇది కట్ చేసిన వచ్చిండు. ఒక బెల్టు, ఒక పాన, కార్బన్లు కట్ చేయి. ఎట్లా ఇచ్చింది దీనికి 899 రూపాయలు. దీని ఖరీదు వచ్చేసి 2899 రూపాయలు. మనం amazonలో బుక్ చేసాం. ఆ పాయింట్లు వచ్చేసి 1300 పాయింట్లు కట్ అయిపోయినాయి దీనికి పేకోల్ యాప్లో. అంటే ఇవి పేకోల్ యాప్లో రావన్నమాట. ఇవి అలా ఏమైనా డ్రిల్ మిషన్లు అవి ఇవి ఇస్తారు, కానీ ఈ మిషన్ లేదంటే వాళ్ళే amazonలో బుక్ చేసిర్రు. ఓకే, కామెంట్ చెప్పలే. మరిన్ని సరే వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మంచి మంచి వీడియోలు షేర్ చేస్తా.
చూడండి, మనం ఆన్ చేసి చూద్దాం ఒకసారి.
వేరు వాసన.
ఓకే, మంచిగా ఉంది. Okay, thank you.